సార్ ఈ శారీ సినిమా సార్ ఖచ్చితంగా ఇది 1,00,000 కోట్లు సార్. ఈ సినిమా 1,00,000 కోట్లు పక్క సార్. ఈ సినిమా 1,00,000 కోట్లు గ్యారంటీ సార్. 1,00,000 కోట్లు నేను రంపిస్తా, నేను ఆడిస్తా. కానీ ఈ సినిమా ఆడుతుంది కదా, మన చేతులు లేని చేతి కదా.
Sir please please.
జన్మ ధని పో అందరికీ
Sir group photo తీసుకుందాం సార్ ప్లీజ్.
వెళ్ళిపోతుంది మేడం పాప.
Hello, please look at here. Thank you. Araj, can I have a
sir వస్తాడు. నడు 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 నడు, జరుగు జరగండి బాబు, వస్తున్నాడా? అసలు మనిషి ఆడ కనపడుతున్నాడు అసలు. దయచేసి హీరోయిన్ ఎవరు నలపకండి, పట్టకండి, పిసక్కండి, లాగకండి. అరే నన్ను దోస్తాం కదా. పడు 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 పడు. సేమన్న సేమన్న అట్రా, సేమన్న నువ్వు కూడా పో, తీసుకోపో. ఎట్లా ఇదన్నా పట్టుకున్నాను, ఇదన్నా పట్టుకున్నట్టు మేడం అక్కడ తీసుకో. స్టెప్స్ ఎక్కుతున్నాడు. ఓ దిగు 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 దిగా దిగా దిగాలే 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 దిగు దిగు దిగు. ఫోన్ ఫోన్ కొంచెం షూట్ చేస్తా ఉన్నా కదా, ఆడ డైరెక్షన్ చెప్పాలని. సార్ ఈ శారీ సినిమా సార్ ఖచ్చితంగా ఇది 1,00,000 కోట్లు సార్. ఈ సినిమా 1,00,000 కోట్లు పక్క సార్. ఈ సినిమా 1,00,000 కోట్లు గ్యారంటీ సార్. 1,00,000 కోట్లు నేను రంపిస్తా, నేను ఆడిస్తా. కానీ ఈ సినిమా ఆడుతుంది కదా, మన చేతులు లేని చేతి కదా.
సినిమా సార్ ఖచ్చితంగా హిట్ సార్, ఇంట్రెస్టింగ్ సార్ cinema అయితే. ఇది ఒక 1,00,000 కోట్ల సినిమా, ఇది మామూలు సినిమా సార్. ఖచ్చితంగా సార్ మీ సినిమా 1,00,000 కోట్లు పక్కా సార్, 100% సార్. నాకు వదిలేదు సార్, నేనే చూసుకుంటా ఈ సినిమాకి, నేనే చూసుకుంటా దగ్గరుండి మరి.
ఈడ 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 ఈడ
ఈ సినిమాని ఆడిస్తాను సార్, ఈ సినిమాని ఖచ్చితంగా ఆడిస్తా, ఆడించే బాధ్యత నా సార్ ఈ సినిమా.
చెప్పు చెప్పు చెప్పే చెప్పే మేడం మేడం దింపు మేడం చెప్పు లచ్చ
మేడం కూడా వస్తుంది. ఇక్కడ పోదరు పోదరు, ఇది ఒకసారి పట్టుకు, దీని ఒకసారి పట్టుకుంటా.
మేడం లచ్చ కోటి.
సినిమా ఇంట్రెస్ట్ అంటే ఈ సినిమా తిరుగులేదు, ఈ సినిమాకి అడ్డు లేదంటే
ఇదే పో పో ఇట్రా ఇట్రా.
వద్దురా,
మేడం వచ్చింది సార్ చెప్పు లచ్చ కోటి. RGV on fire. ముందు నుంచి
మేడం సినిమా మాత్రం వెళ్ళిపోతున్నారు
తీసుకో తీసుకో ముందు నుంచి తీసుకో.
సార్ వచ్చింది, ఇదిగోండి.
జూమ్ జూమ్ జూమ్.
కెమెరా ఉన్నప్పుడు రీల్ తిప్పాడు కూడా మేడం.
ఏ ముట్టు పెట్టి మరి
ఖచ్చితంగా తెలుగు సినిమా ఇండస్ట్రీలో తిరుగులేదు ఇంకా మేడంకి సార్ వచ్చింది కాబట్టి.
పెట్టేస్తున్నా లోపల వెనకాల పెట్టేలా
బ్యాగ్ ఎక్కడన్నా అన్నం కూడా బెటర్, ఇంకా
అయ్యో
అన్నా కొంచెం పెడతావు,
ఈ ఓవర్ యాక్షన్ అన్నం కూడా బెటర్ అన్నా.
RGV RGV అటు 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 ఇట్రా ఇట్రా.
ఒక సెకండ్ ఆగు, ఒక సెకండ్.